క్రీస్తునామంలో వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి మేము హిందూ కుటుంబం నుండి వచ్చి ఉన్నాము. నా చిన్నప్పుడే నేను నా తండ్రిని కోల్పోయి ఉన్నాను. అయితే ఆ సమయంలో మా తల్లి యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముకున్నది. మేము బాప్టిస్ట్ చర్చ్కి వెళ్ళేవాళ్ళము. అయితే నా చదువుల విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ మా అమ్మగారు ప్రార్థన ద్వారానే మమ్మల్ని పెంచి ఉన్నారు. ఆ విధంగా దేవుడు మా కుటుంబంలో ఎన్నో కార్యాలు చేసి ఉన్నాడు. వివాహ వయసు వచ్చినప్పుడు మరి మేము ఎంతో కలత చెందేవాళ్ళము. నేను ఒక కార్డియాక్ ఇన్స్టిట్యూట్లో ఫస్ట్లో నర్సింగ్గా జాబ్ చేశాను. ప్రజెంట్ ఇక్కడ ఒక లాజిస్టిక్స్ మేనేజర్గా దేవుడు నాకు అక్కడ ఒక పోస్ట్ ఇచ్చి ఉన్నాడు. అక్కడ జాబ్ చేస్తున్నప్పుడు నా కొలీగ్ ఒక అమ్మాయి ఉండేది. తనకు తండ్రి మంచి ఉద్యోగవంతుడు. అయితే ఎక్కువ కట్నం ఇచ్చి పెళ్ళిళ్ళు చేయాలని చెప్పేసి ఎంత చూసినా సరే వచ్చిన సంబంధాలన్నీ పోతూ ఉండే అనమాట. ఏదో ఒక చెప్పేసి క్యాన్సిల్ అయిపోతూ ఉండేది. ఆ సమయంలో అమ్మాయి వచ్చి నాకు అన్నీ చెప్తూ ఉండేది. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఒక తండ్రి ఉండి ఆస్తి ఉండి అన్నీ ఉండి వివాహం చేయాలంటే ఎంత కష్టపడుతున్నారు, మరి ఆస్తి లేదు, తండ్రి లేరు, మరి క్రైస్తవ్యాన్ని నమ్ముకున్న వల్ల ఆ బంధువులందరూ వెలివేశారు. అయితే నా విషయంలో దేవుడు ఏ విధంగా కార్యం చేస్తాడు అని చెప్పేసి తను చెప్పిన ప్రతి సమయంలో నేను నా వివాహం గురించి ప్రార్థన చేసుకునేదాన్ని. అయితే దేవుని కృపను బట్టి ఒక ఆంటీ ద్వారా పాస్టర్ గారు మరి సహోదరులు మా ఇంటికి వచ్చినారు. వారు వస్తారని చెప్పినప్పుడు నేను ఒకటే ప్రార్థన చేసుకున్నా, ప్రభా వాళ్ళు నాకు వివాహం చేసుకునే వాళ్ళైతేనే వాళ్ళు నా కుటుంబం దగ్గరికి తీసుకుని రండి, ఒకవేళ అది కాని విషయం అయితే నా కుటుంబం దగ్గరికి వాళ్ళని తీసుకొని రావద్దు అని ప్రార్థన చేసుకున్నాను. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి మరి తక్కువ అంటే ఎక్కువ కట్నాలు వచ్చినటువంటి సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకొని అది దేవుని ఏర్పాటు అని నేను ఇప్పుడు నమ్ముచున్నాను. ఆ విధంగా దేవుడు ఈ సంబంధాన్ని సమ ఏర్పాటు చేస్తున్నారు. వివాహ విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యాన్ని నా జీవితంలో జరిగించి ఉన్నాడు. అయితే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మా వీళ్ళు ఏం చేశారంటే ఒక మొబైల్ ఫోన్ కొని నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అయితే నేను అనుకున్నాను, ఓహో ఈ రోజుల్లో మొబైల్ ఫోన్ మెయింటైన్ చేసే కెపాసిటీ నాకు లేదు, కాకపోతే దేవుడు ఈ విధంగా నాకు ఈయన ద్వారా ఇచ్చారనుకున్నాను. అది ఎందుకు ఇచ్చారన్న తర్వాత తెలిసింది. ఆ మొబైల్ ఫోన్తో పాటు ఒక పలుకబడిన మాటయే మూల విత్తనం అనే వర్తమానాన్ని కూడా నాకు ఇచ్చి ఉన్నారనమాట. అది ఫస్ట్ టైం నేను చదివాను, నాకేం అర్థం కాలేదు. రోజు ఫోన్ చేసి చదివారా, ఏ పేరా చదివారు, ఏముంది దానిలో అంటే నాకు ఇదేం అర్థం కావట్లేదు అని చెప్పి చెప్పేదాన్ని. అయితే దాని వివరణ ఇచ్చి కొద్దీ దాన్ని రెండోసారి చదివాను, మూడోసారి చదివినప్పుడు నిజంగా పలుకుబడిన మాటే కదా ఈ సృష్టి అంతటిని సృష్టించింది అని చెప్పేసి నేను విశ్వసించాను. ఆ తర్వాత డిసెంబర్ ట్వెల్త్ నా వివాహమైంది. వివాహమైన దగ్గర నుండి ఎక్కడైతే ప్రార్థనా కూటాలు ఏర్పాటు చేస్తున్నారో అక్కడికి నన్ను తీసుకెళ్తా ఉండేవాళ్ళు. ఆ వాక్యాన్ని వింటూ ఉండేదాన్ని. అయితే వాళ్ళు ముసుగు గురించి చెప్తా ఉండేవాళ్ళు, మళ్ళీ రెండోసారి బాప్తిసం గురించి చెప్తా ఉండేవాళ్ళు. ఫస్ట్లో నాకేం అర్థం కాలేదు. ఒకరోజు రాజరాజపేట వెళ్ళాము ఆల్ నైట్ ప్రేయర్కి. అక్కడైతే వర్తమానంలో వాక్యం చెప్పిన తర్వాత సందేహాల గురించి సలహాలు అవన్నీ మాట్లాడుతూ ఉన్నారనమాట. అప్పుడు ఆ బాప్తిస్మం గురించి టాపిక్ వచ్చింది. సరే ధ్యానం చేసి ఆ పాస్టర్ గారు చెప్పారు, ప్రభు క్రీస్తు నామంలోనే బాప్తిస్మము అదే కరెక్ట్, అది తీసుకుంటేనే పరలోక రాజ్యానికి వెళ్తారు అని. అప్పుడు నేను అన్నాను, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు బాప్తిస్మం తీసుకున్నానండి, యేసుక్రీస్తు ప్రభువు అని తెలిస్తే చాలు, ఆయన మన కోసం చనిపోయాడు, తిరిగి లేచాడు, అది విశ్వసిస్తే చాలు, బాప్తిస్మం తీసుకుంటే పరలోక రాజ్యం చేరతారని ఆ రోజు మాకు చెప్పారు. ఆ విధంగా నేను తీసుకున్నాను. సో ఇది తప్పు అంటున్నారు, ఇచ్చిన పాస్టర్ది తప్పు కాబట్టి రేపు పొద్దున్న దేవుని దగ్గర అతనే శిక్ష పొందుతాడు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి నేను అన్నాను. రెండోసారి బాప్తిస్మం గురించి అట్లా మాట్లాడినప్పుడు అప్పుడు పాస్టర్ గారు ఒక సలహా ఇచ్చి ఒక ఎగ్జాంపుల్ చెప్పారనమాట. మీ అంకుల్తో కలిసి నువ్వు గన్నవరం వెళ్ళాలని బస్ స్టాండ్కి వెళ్ళావు, ఆయన గన్నవరం వెళ్ళే బస్ ఎక్కించకుండా అన్నవరం వెళ్ళే బస్ ఎక్కింది, మధ్యదారిలో కండక్టర్ ఇది గన్నవరం వెళ్ళదమ్మా అని చెప్పారు. అప్పుడు నువ్వేం చేస్తావు, దిగిపోతావా, మా అంకుల్ తీసుకెళ్ళే ఊరికే వెళ్తానంటావా అన్నారు. అట్లా ఎట్లా చేస్తాము, గన్నవరం వెళ్ళాలి కాబట్టి కంపల్సరీ అంకుల్ వెళ్ళదంటా అని చెప్పేసి గన్నవరం వెళ్ళే బస్సే ఎక్కుతానండి నేను అన్నా. అప్పుడు పాస్టర్ గారు చెప్పారనమాట వర్తమానంలో, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో తీసుకోవాలి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామము అంటే పేర్లు కదా, ఆ పేర్లు ఏంటో బయలుపరచబడినప్పుడు ఆ బిరుదుల్లో నువ్వు ఎందుకు బాప్తీసం తీసుకుంటే అది చెల్లుతుంది అన్నారు. ఆ రోజు నేను విన్నాను, సరే అని అలాగ ప్రార్థనకు వెళ్తూ ఉన్నాను. మరి కొందరు సహోదరులు బాప్తీసం తీసుకోవాలని చర్చిలో వాక్యం వినాలని చెప్పేసి క్లాసెస్కి వచ్చారు. ఆ రోజు కూడా నేను ఆ క్లాసెస్కి అటెండ్ అయ్యాను. సరే, వాక్యం అంతా విన్న తర్వాత నా మనసులో బాప్తీసం తీసుకోవాలి అనే కోరిక అయితే ఉంది. కానీ అక్కడ చెప్పాలంటే ఎట్లాగా ఇప్పుడు చెప్తే ఈయన ఇస్తారంటారో రా కాదంటారో, చాలా ఆర్గ్యుమెంట్ చేస్తాను కదా నేను వీళ్ళతో అని చెప్పేసి అనుకున్నాను. ఆ తర్వాత బండి మీద వెళ్తూ ఉన్నప్పుడు నేను చెప్పాను, ఒకవేళ ఇప్పుడు నేను బాప్తిసం అడిగితే ఇస్తారా అని చెప్పేసి. మళ్ళీ వెంటనే ఇంటికి కూడా తీసుకెళ్లకుండా చర్చికి తీసుకుని వచ్చి మరి నాకు బాప్తిసం ఇప్పించారు. ఆ విధంగా నేను ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకున్నాను. అయితే వర్తమానంలో ఉన్నప్పుడు ఇక అప్పటి నుండి నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు డ్యూటీకి వెళ్ళగానే ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని వర్తమానం చదువుతూ ఉండేదాన్ని. నన్ను ఎక్కువగా ఆకర్షించిన వర్తమానం ఏమిటంటే సూచన రుజువు సూచన ద్వారా రుజువు చేయి శబ్దము అనే వర్తమానము. ఆ వాక్యం విన్నప్పుడు నేను ఇంకా ఎక్కువగా బలపడి ఉన్నాను. ఆ విధంగా నేను ఇక్కడ ఈ సంఘంలోనికి, ఈ దేవ ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనికి నేను వచ్చి ఉన్నాను. మరి దేవుడు ఈ విధంగా నన్ను ఈ విధంగా నడిపించారని నేను నమ్ముచున్నాను. మరి వేరే చోటుకి వెళ్ళినట్టయితే ఇట్టి వ్యత్యాసం ఏంటనేది నేను గ్రహించేదాన్ని కాదు. యేసు ప్రభు రక్షకుడు అన్నది సత్యము, ఆ సత్యాన్ని నేను తెలుసుకున్నాను. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని తెలుసుకోవడం అనేది సర్వసత్యమని నేను గ్రహించి ఉన్నాను. మరి దేవుడు నాకు అట్టి కృపనిచ్చి ఉన్నాడు. అందుని బట్టి దేవుని స్తోత్రాలు. మరి దేవుడు మమ్మల్ని ప్రేమించి ఒక ఇద్దరు ఇద్దరు కుమారులను ఇచ్చి ఉన్నారు. మరి వారు కూడా చిన్ననాటి నుండి దేవుని యొక్క నీడల్లో ఎదగాలని, వారు కూడా దేవుని యొక్క పనిలో సహాయపడాలని మేము కోరుచున్నాము. మరి నాకున్న కొద్దిపాటి అభ్యంతరం ఏంటంటే ఆభరణాల విషయంలో కొద్ది అభ్యంతరం ఉంది. అయితే నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, ప్రభా చర్చికి వెళ్ళేటప్పుడు ఆభరణాలు తీసేసి వెళ్ళడము, డ్యూటీకి వెళ్ళేటప్పుడు పెట్టుకెళ్ళడము, తర్వాత ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు పెట్టుకెళ్ళడము, అట్టి పరిస్థితి నాకు వద్దు, తీసేస్తే టోటల్గా తీసేసేటట్టు నాకు మార్గాలు తెరవండి అని ప్రార్థన చేస్తున్నాను. మరి ఇటు తరుణాన్ని ఇచ్చినటువంటి ఆ, ఈ స- అవకాశం ఇచ్చిన ప్రభుకి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇటు గొప్ప బాధ్యతను దేవుడు నాకు అనుగ్రహించినాడు. అందుబట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. పాస్.
నిజమేనా? సర్వసత్యులు ఉన్నారా అందరూ? పిలిచి మాట్లాడేదాన్ని చెబుదామంటే నాకే చెప్తున్నారు, కానీ నేను చెప్పే దేవుడు ఇంట్లో ఎక్కడో ఉన్న వారిని, ఏర్పాట్లు లేని వారిని దేవుడు తన ముందుకు పిలిచాడు అనమాట. ప్రభువుకు మహిమ కలుగును. మరి అందరూ కూడా లేచి నిలబడదాం. ఈ సమయాన్ని దేవుని వాక్యాన్ని.
ఎంతో మధురమైన స్వరం, ఎంత అద్భుతమైన కృప, ఎంతో మధురమైన స్వరం. పాపిని నా వంటి నీచుని రక్షించెను. నేను నా వంటి నీచుని రక్షించెను. కృపా కృపా కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే. నా హృదయమునకు భయమును నేర్పినది కృపయే, నా కలవరములను తొలగించినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృపా, ఎంత అద్భుతమైన కృప, ఎంతో మధురమైన స్వరం. నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలో బలపరచినది కృపయే. నే విశ్వసించిన నాటి నుండి కాపాడినది కృపయే, నిస్సహాయ స్థితిలో బలపరచినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృపా ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. పరిపూర్ణ ఏర్పాటుకై పిలచినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే. పరిపూర్ణ ఏర్పాటుకై పిలచినది కృపయే, ఉన్నతమైన పరిచర్యనిచ్చినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృపా ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం.
నా యుద్ధములను జరిగించినది కృపయే, విజయోత్సాహముతో ఊరేగించినది కృపయే. నా యుద్ధములను జరిగించినది కృపయే, విజయోత్సాహముతో ఊరేగించినది కృపయే. కృపా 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 కృపా, నీ కృపా నీ కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం. నా వంటి పాపిని ప్రేమించెను, నా వంటి నీచుని రక్షించెను, నా వంటి పాపిని ప్రేమించెను, నా వంటి నీచుని రక్షించెను. కృపా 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 కృపా, నీ కృపా నీ కృపా నీ కృపా నీ కృపా, ఎంత అద్భుతమైన కృపా, ఎంతో మధురమైన స్వరం, ఎంతో మధురమైన స్వరం.
హల్లెలూయా అని మనందరం కూడా ప్రభువును పిలుద్దాం. ఆయన మన మధ్యలోనికి ఆహ్వానిద్దాం. మనందరం కూడా ఆయనను ఆహ్వానించి దేవుని మహింపరుద్దాం. మనం పరిపూర్ణంగా ఆయన మీద ఆనుకుందాం. ఆయన మనతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. దేవుడు తన దాసులను మరుగు చేసి ఆయన మనతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడితే మనకు మేలు. మరి ఈ సర్వసత్యము మనం తెలుసుకోవాలంటే ఆయన మనతో మాట్లాడాలి. అందుకని ఈ యొక్క సమయాన్ని దైవజనులు మరి పాస్టర్ రెవరెండ్ మార్క్ గారికి అప్పగిస్తా ఉన్నాను.
Thank you Jesus, hallelujah. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ మరలా ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి రెండవ రోజు కూడికలోనికి నడిపించిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకే మహిమ మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మరి నన్ను ప్రేమతో ఆహ్వానించిన పాస్టర్ నిత్య జీవరావు గారికి, మరి వారి సంఘస్థులకు, వారి కుటుంబానికి ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట నా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. అలానే రాత్రి కూడి వచ్చిన దైవజనులందరికీ ఆయా ప్రాంతాలలో నుండి దేవుని యొక్క గొప్ప పొలములో పనిచేయించిన దేవుని పనివారు వాళ్ళు వారి రాత్రి కూటమిలోనికి రావడము చాలా చాలా సంతోషము. అందుకంటే ముఖ్యముగా వారు నా కోసం ప్రార్థిస్తారని నేను ఎక్కువ నమ్ముతున్నాను. హల్లెలూయా. ఇది ఇక్కడే వేశారంట. అందుకంటే ముఖ్యముగా వాళ్ళు నా కోసం ప్రార్థన చేస్తారని నమ్ముచున్నాను. మరి వారు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. సరే ప్రియులారా, ఈ రాత్రి మనము ఇప్పటికే